Hi friends, welcome back to our channel. భారతదేశం దేవాలయాల దేశమని అంటారు. రహస్యాలు, అద్భుతాలు కోకలలుగా ఉన్న అనేక దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. చాలా చాలా దేవాలయాల్లో నమ్మశక్యం కాని అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయాలలో జరిగే సంఘటనల వెనుక ఉన్న రహస్యాలను నేటికి ఎవరూ ఛేదించలేదు. ఈ దేవాలయాలలో మధ్యప్రదేశ్లో ఉన్న మైహార్లో ఉన్న శారదామాత శక్తిపీఠం ఒకటి. మైహార్లోని శారదా దేవాలయం అమ్మవారి యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటి. సతీమాత హస్తం ఇక్కడే పడిందని చెబుతూ ఉంటారు. ఈ ఆలయం త్రికూట పర్వతం పైన ఉంది. పర్వత శిఖరంపై నిర్మించిన ఈ ఆలయంలో నిష్ఠతో అమ్మవారి దర్శనానికి వెళ్లే భక్తుల ప్రతి కోరిక నెరవేరుతుందని స్థానికులు చెబుతారు. ఈ ఆలయం చాలా అద్భుతం. ఈ ఆలయంలో ప్రతిరోజు ఒక అద్భుత సంఘటన జరుగుతుంది. రాత్రి ఆలయ తలుపులు మూసివేసిన తర్వాత పూజారులు కూడా పర్వతం దిగి ఇళ్లకు వెళతారు. ఈ ఆలయంలో రాత్రిపూట ఎవరూ ఉండరు. కానీ మరుసటి రోజు ఉదయం పూజారి రాకముందే అమ్మవారి ముందు తాజా పూలు కనిపిస్తాయి. ఈ తాజా పూలను వీర యోధులు దేవతకు సమర్పించారని నమ్ముతారు. ఈ ఆలయానికి వీర యోధులు ఎవరికీ కనిపించకుండా ప్రతిరోజు అమ్మవారిని పూజించడానికి ఆలయానికి వస్తూ ఉంటారు. ఆ యోధుల గురించి అక్కడున్న కథనం ప్రకారం కొన్నేళ్ల క్రితం వారందరూ వేటగా అడవిలో తిరుగుతుండగా ఒక అమ్మవారి విగ్రహం కనిపించిందట. అప్పుడు ఆ విగ్రహాన్ని శుభ్రం చేసి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆ తరువాత అక్కడ ఆలయాన్ని నిర్మించారు. అలా ఆ అమ్మవారు చేసిన మహిమలతో అమ్మవారి వద్దే కనుముయ్యాలని ఆలయానికి వచ్చి అక్కడ పన్నెండు సంవత్సరాలు కూర్చుని తపస్సు చేశారట. వారు చేసిన కఠోర తపస్సుకు మెచ్చి ఆ శారదాదేవి వారికి ప్రత్యక్షమయ్యింది. దాంతోనే వారి జన్మ ధన్యమైందని భావించారు. కానీ ఆ తల్లి వారికి అమరత్వం అనే వరం ఇచ్చింది. అంతేకాదట, వారి భక్తిని చాటుకోవడానికి వారి నాలుకను కూడా కోసి అమ్మవారికి అర్పించారు. దాంతో అమ్మవారు మరింత పొంగిపోయి ఆ నాలుకను మరలా వాళ్లకు తిరిగి ఇచ్చి, మీరు నిత్యం నా భక్తులుగానే కొలువు తీరుతారు అని చెప్పారట. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఆలయంలో ఆ యోధులు ఎవ్వరికీ కనిపించకుండా అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు వారిని చూసిన జాడ ఎవరికీ కనిపించలేదు. ఎవరు అలాంటి వారిని చూశామని చెప్పలేదు. అయితే అదంతా అబద్ధమా అని అనుకుంటే, కానీ ఆశ్చర్యంగా ప్రతిరోజు ఉదయం తలుపులు తెరిచిన వెంటనే అక్కడ అప్పుడే పూజ చేసిన ఆనవాళ్లు కనిపిస్తాయి. నిజంగా ఇదంతా ఆ దేవి మహిమే అని చెప్పాలి. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనానికి వెయ్యిన్నొక్క మెట్లు ఎక్కాలి. అయితే గత కొన్నేళ్లుగా ఇక్కడ రోప్వే సౌకర్యం కూడా ప్రారంభమైంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.